ఒక భాష కోసం ఉపయోగించాడు. ఆంధ్ర మరియు తెలుగు అనేటువంటి రెండు పదాలను భాష కోసం పర్యాయ పదాలలాగా ఉపయోగించాడు, ప్యారలల్గా ఉపయోగించాడు. ఏ గ్రంథంలో అంటే మహాభారతంలో. ఏ గ్రంథంలో అంటే మహాభారతంలో. మరి మహాభారతంలో ఆంధ్ర అన్నా ఒకటే, తెలుగు అన్నా ఒకటే, ఈ రెండిటికి సమానమైన అర్థాలున్నాయి అని చెప్పేసి ఒక చోట ఆంధ్ర అన్నాడు, ఒక చోట ఒక చోట ఆంధ్ర భాష అంటున్నాడు, ఇంకో చోట తెలుగు భాష అంటున్నాడు. ఆంధ్ర భాష అన్నా ఒకటే, తెలుగు భాష అన్నా ఒకటే, రెండిటికి సమానమైన అర్థం ఉంది అని ఈ ఆంధ్ర తెలుగు అనేటువంటి రెండు పదాలను ఒకే అర్థంలో వాడాడు. ఒకే అర్థము అంటే భాష కోసం ఉపయోగించాడు. ఎవరు? నన్నయ్య. ఎవరుండి? నన్నయ్య. ఏ గ్రంథంలో? మహాభారతంలో. ఇంకా అప్పటి నుంచి ఆంధ్ర తెలుగు రెండు ఒకటే, ఆంధ్ర భాష అన్నా తెలుగు భాష అన్నా రెండు ఒకటే. అలా మొదటిసారిగా ఉపయోగించినటువంటి గ్రంథం ఏంటి? మహాభారతం. ఎవరు రాసింది? నన్నయ్య. ఓకేనా? నందంపూడి శాసనం ఎవరు వేయించారు? రాజరాజ నరేంద్రుడు. నందంపూడి శాసనాన్ని రాసింది ఎవరు? నన్నయ్య. నందంపూడి శాసనం ఎందుకు వేశారు? నారాయణ భట్టికి నందంపూడి అనేటువంటి ఒక విలేజ్ని డొనేట్ చేస్తూ వేసినటువంటి శాసనం. నారాయణ భట్టుకి ఏ టైటిల్ ఉంది? అష్టభాషా కవిశేఖరుడు. నారాయణ భట్టుకున్న టైటిల్ ఏంటండి? అష్టభాషా కవిశేఖరుడు. ఇప్పుడు చూడండి, ఆంధ్ర అనేటువంటి పదం మొదట దేనికోసం వాడారు? జాతి కోసం. ఎలా వాడారు? ఆంధ్రులు అనేటువంటి వాళ్ళు పుండ్ర, పులింద, మూతిబ, శబర, సవర, పిష్ట ఇటువంటి జాతులతో కలిసి నివసిస్తున్నారు దక్షిణ భారతదేశంలో అన్నాడు. ఏ గ్రంథంలో? ఐతరేయ బ్రాహ్మణంలో. అలా ఆంధ్ర అనే పదం మొదట ఎందుకోసం ఉపయోగించారు? జాతి కోసం. మరి ఈ ఆంధ్రులందరూ కూడా ఎక్కడో ఒక చోట నివసిస్తున్నారు. ఎక్కడ నివసిస్తున్నారు అనేటువంటి దానికి సంబంధించి భీమసేన జాతకం ఏముంది అంటే ఈ కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతాన్ని ఆంధ్ర పదము, వాళ్ళు నివసించే ప్రాంతము అని చెప్పింది. ఆంధ్రులు నివసించే ప్రాంతము. మళ్ళీ శరవణజ జాతకం ఏమంది అంటే తెలివాహ నది ఒడ్డున ఆంధ్ర నగరి ఉంది. కేపీ జైస్వాల్ ప్రకారం తెలివాహ నది అనేటువంటిది మహానది యొక్క ఉపనది. అదే పిసి రాయ్ చౌదరి యొక్క ఆయన యొక్క ఉద్దేశం ప్రకారం తెలివాహ నది కృష్ణా నది, తెలివాహ నది కృష్ణా నది. మరి ఈ కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి ధాన్య కటకమే ఆంధ్రనగరి. ఈ కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి ధాన్య కటకమే ఆంధ్రనగరి. అమరావతియే ఆంధ్రనగరి, అమరావతియే ఆంధ్రనగరి అని ఎక్కువ మంది చరిత్రకారులు నమ్మడం జరిగింది. అదేవిధంగా శివస్కందవర్మ వేయించినటువంటి మైదవోలు శాసనం ప్రకారం ఈ ప్రాంతానికి, కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతానికి రాజధానిగా ఆంధ్ర నగరి కలదు. కృష్ణా గోదావరి మధ్య ప్రాంతానికి రాజధానిగా ఏముంది అంటే ఆంధ్ర నగరి కలదు. ఆంధ్ర నగరి అంటే నథింగ్ బట్ ధాన్య కటకమే. ఆంధ్ర నగరి అంటే ఏదో కాదు, ధాన్య కటకమే అని ఎలా తెలుస్తుంది అంటే ఈ మైదవోలు శాసనం. మైదవోలు శాసనాన్ని కంపోజ్ చేసింది శివస్కందవర్మ. ఆయన వేయించినటువంటి ఈ శివస్కందవర్మ మైదవోలు శాసనాన్ని వేయించాడు. ఆయన ఏ రాజ్యపు రాజు అంటే ప్రాచీన పల్లవ రాజు శివస్కందవర్మ. అదేవిధంగా ఆంధ్ర అనేటువంటి పదాన్ని మొట్టమొదటిసారిగా భాష కోసం లెవెన్త్ సెంచరీలో, అంటే దాదాపు పది వందల యాభైవ సంవత్సరంలో, లెవెన్త్ నందంపూడి శాసనాన్ని వేయించినటువంటి సంవత్సరం పది వందల యాభై. ఇలా ఈ పది వందల యాభై అంటే లెవెన్త్ సెంచరీలో మొట్టమొదటిసారిగా ఆంధ్రను భాష కోసం ఉపయోగించడం జరిగింది నందంపూడి శాసనంలో నన్నయ్య. ఈ ఆంధ్ర అనేటువంటి పదాన్ని, తెలుగు అనేటువంటి పదాన్ని రెండింటినీ కూడా ప్యారల్గా భాషను సూచించేలాగా నన్నయ్య రాసినటువంటి మహాభారతంలో ఉపయోగించడం జరిగింది. అసలు తెలుగు అనేటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది కాంట్రవర్సీ ఉంది. ఎక్కువ మంది చరిత్రకారుల ప్రకారం తెలుగు అనేటువంటిది త్రిలింగ అనేటువంటి పదం నుంచి వచ్చింది. త్రిలింగ అంటే విద్యానాథుడి ప్రకారం మూడు లింగ క్షేత్రాల మధ్యలో ఉన్న ప్రాంతం. శ్రీశైలం, కాళేశ్వరం, ద్రాక్షారామం, ఈ మూడు లింగ క్షేత్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతమే త్రిలింగ దేశము అని విద్యానాథుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా గైడ్ టు జాగ్రఫీ అనేటువంటి బుక్లో ట్రిలింగిసాన్ అనేటువంటి పేరును ప్రస్తావించాడు. ఎవరు అంటే టాలమీ అనేటువంటి వ్యక్తి. ముండారీ భాషలో కళింగ అంటే కోస్టల్ ఏరియా, అదేవిధంగా త్రి అంటే తిలింగ అంటే కోస్టల్ ఏరియాను దాటి ఉన్నటువంటి ప్రాంతము, దేశస్థ ప్రజలు నివసించేటువంటి ప్రాంతాన్ని ఏమని పిలిచారు అంటే ఈ తిలింగ అని పిలవడం జరిగింది. ఈ తిలింగ లేకపోతే త్రిలింగ అనేటువంటి పదం నుంచే తెలుగు అనేటువంటిది వచ్చింది. తెలుగును ఒక భాషలాగా ఎక్కడ సూచించారు, తెలుగుని ఒక భాషలాగా ఏ గ్రంథంలో ఇండికేట్ చేశారు అంటే మహాభారతంలో. ఆంధ్ర భాష, తెలుగు భాష రెండింటినీ కూడా ప్యారలల్ గా ఉపయోగించినటువంటి బుక్ ఏంటి, ప్యారలల్ గా ఉపయోగించిన గ్రంథం ఏంటి అంటే మహాభారతం, ఆంధ్ర మహాభారతం. ఎవరు రాసింది? నన్నయ్య. అలా ఆంధ్ర అనేటువంటి పదం మొదట జాతి కోసం, తర్వాత ప్రాంతం కోసం, తర్వాత భాష కోసం ఉపయోగించడం జరిగింది. చివరిగా దేనికోసం? భాష కోసం. మొదటగా దేనికోసం? జాతి కోసం ఉపయోగించారు. ప్రస్తుతం ఆంధ్ర అనేటువంటి దానిని జాతి కోసము, ప్రాంతం కోసము, భాష కోసం, మూడింటి కోసం ఉపయోగించడం జరుగుతుంది. ఆంధ్ర జాతి అంటున్నాం, ఆంధ్ర ప్రాంతము అంటున్నాం, ఆంధ్ర భాష అంటున్నాం. ప్రస్తుతం ఈ మూడింటికి పర్యాయ పదంగా ప్యారలల్గా ఉపయోగిస్తున్నాం ఆంధ్ర అనేటువంటి టర్మినాలజీ. ఇది అసలు ఆంధ్ర అంటే ఏంటి, దానికి సంబంధించి ఫస్ట్ దేనికోసం వాడాం, తర్వాత దేనికోసం వాడాం, తర్వాత దేనికోసం వాడాం అనేటువంటిది. నెక్స్ట్ ఒక చిన్న సైడ్ హెడ్డింగ్ లాగా పెట్టుకుందాం. ఏమని పెట్టుకుందాము అంటే ప్రీ హిస్టారిక్ పీరియడ్, చారిత్రక పూర్వయుగము. అంటే ఆంధ్ర ప్రాంతంలో కూడా ప్రీ హిస్టారిక్ పీరియడ్ ఉంటుంది. నేను జస్ట్ అసలు ఆంధ్ర అంటే ఏంటి, తెలుగు అంటే ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి అనేటువంటిదే చెప్తున్నా. నెక్స్ట్ వచ్చిన సైడ్ హెడ్డింగ్ లాగా పెట్టుకొని ప్రీ హిస్టారిక్ పీరియడ్, చారిత్రక పూర్వయుగము, ఆంధ్రులలోని ఆంధ్ర ప్రాంతంలో ప్రీ హిస్టారిక్ పీరియడ్. ఓకేనా? కొంచెం బ్రేక్ తీసుకోండి, మళ్ళీ కంటిన్యూ చేద్దాం.